హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చిలకడ దుంపలు కొంచెం బెల్లం, అంత బెల్లం వేసి అంత కొంచెం అంత నెయ్యి వేసానండి. ఇలా ముక్కలు కోసి చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి, మంచిదండి. ఇలా నేను ఉడకబెట్టానండి, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. కొంచెం అంత బెల్లం వేసానండి, ఇంత కొంచెం అంత నెయ్యి వేసానండి. చాలా బాగుంటుందండి. ఇంకొంచెం నెయ్యి వేస్తానండి. కొంచెం 2 స్పూన్లు ఇంకా కొంచెం వేసానండి. అయిపోయిందండి. ప్లేట్లో వేసుకున్నాం. చాలా మంచిదండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. టేస్ట్ చూసి చెప్తానండి. చిలకడ దుంపలు అండి, చాలా బాగుంటాయి. మీరు చేయండి ఒకసారి. చాలా అంటే చాలా బాగున్నాయండి. కొంచెం ఇంత బెల్లం వేసి కొంచెం నెయ్యి వేసానండి, ఒక స్పూను. చాలా బాగున్నాయండి. Thank you అండి.